అమెరికా డాలర్ విలువ కోల్పోతే నేను ఊరుకుంటానా? అమెరికా దేనికి ఊరుకోదు.
బంగారం ధర పెరుగుతుంటే మనందరికీ చాలా సంతోషంగా ఉంటుంది కదా. కానీ ఎప్పుడైనా మనసులో ఒక చిన్న భయం, ఒక చిన్న డౌట్ వచ్చిందా? అదేంటంటే, ఈ ప్రపంచమంతా డీ డాలరైజేషన్ అంటోంది. మరి అమెరికా ఊరికే కూర్చుంటుందా? వాళ్ళ దగ్గరున్న టన్నుల కొద్దీ బంగారం అమ్మేస్తే మన బంగారం ధర ఒక్కసారిగా పడిపోదా? ఈరోజు ఈ విశ్లేషణలో ఈ భయం వెనకున్న అసలు కథేంటో లాజిక్గా తెలుసుకుందాం. అవును, ఇది చాలామంది మనసులో మెదులుతున్న పెద్ద ప్రశ్న. అమెరికా ఒక్క నిర్ణయం తీసుకుంటే చాలు, ఇన్నేళ్లుగా మనం కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకుని కొనుక్కున్న బంగారం విలువ ఒక్క రాత్రిలో ఆవిరైపోతుందా? మన సేవింగ్స్ పరిస్థితేంటి? ఈ ప్రశ్నకు సమాధానం భయంతో కాదు, మనం లాజిక్తో ప్రశాంతంగా వెతుకుదాం రండి. సరే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా ఆ five thousand five hundred dollars gold question ఏంటో చూద్దాం. అసలు ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? ఆ తర్వాత అమెరికా న్యూక్లియర్ ఆప్షన్ అంటే వాళ్ళు మార్కెట్ను క్రాష్ చేయగలరా? ఒకవేళ చేసినా అసలు క్రాష్ ఎందుకయ్యే అవకాశం లేదు అనే కారణాలు చూద్దాం. ఆపై ఇది కేవలం బంగారం గురించే కాదండోయ్, లోహాల కొత్త యుగం గురించి కూడా మాట్లాడుకొని ఫైనల్గా మనం దీని నుంచి నేర్చుకోవాల్సిన పాఠమేంటో తెలుసుకుందాం. సరే, ఇక మొదలు పెడదాం. ఫస్ట్ సెక్షన్, ఆ ఐదు వేల ఐదు వందల డాలర్ల బంగారం ప్రశ్న. అసలు ఈ డీ-డాలరైజేషన్ అనే మాటకి, ఆకాశాన్నంటున్న బంగారం ధరలకి మధ్య ఉన్న సంబంధం ఏంటి? దాన్నిప్పుడు వివరంగా చూద్దాం. డీ డాలరైజేషన్ ఈ పదం వినడానికి పెద్దగా ఉన్నా దీని అర్థం చాలా సింపుల్ అండి. ఇప్పుడు దాకా ప్రపంచంలో ఏ దేశం ఏది కొనాలన్నా అమ్మాలన్నా ఎక్కువగా యుఎస్ డాలర్ వాడేవారు. ఇప్పుడు అలా కాదు. ఆ దేశాలు మా డాలర్ మీద ఆధారపడటం తగ్గిస్తాం, మా సొంత కరెన్సీలతో లేదా బంగారంతో వ్యాపారం చేసుకుంటామంటున్నాయి. ఇది గ్లోబల్ ఎకానమీలో వస్తున్న ఒక చాలా చాలా పెద్ద మార్పు. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ మార్పు ఏదో థియరీ కాదు, ఇది జరుగుతున్న వాస్తవం. చైనా, రష్యా, మన ఇండియా లాంటి పెద్ద దేశాలు డాలర్ని నెమ్మదిగా పక్కన పెడుతున్నాయి. మరి ఆ డాలర్ల బదులు ఏం కొంటున్నాయి? బంగారం. వాళ్ల సెంట్రల్ బ్యాంకులు చరిత్రలో ఎప్పుడూ లేనంత వేగంగా బంగారాన్ని కొంటూ నిల్వ చేసుకుంటున్నాయి. ఒక్కసారి ఆలోచించండి, ప్రపంచ దేశాలకి అమెరికా ప్రభుత్వ బాండ్ల కన్నా బంగారం మీద నమ్మకం ఎక్కువైంది. ఇది మామూలు విషయం కాదు, చాలా పెద్ద స్టేట్మెంట్ ఇది. సరే, ఈ మార్పు వల్ల బంగారం ధరపై ప్రభావం ఎలా ఉందో చూడండి. ఈ చార్ట్లో స్పష్టంగా కనిపిస్తోంది. కేవలం ఒక్క సంవత్సరంలోనే ధర రెట్టింపు కన్నా ఎక్కువైపోయింది. రెండు వేల ఇరవై ఐదు మొదట్లో సుమారు రెండు వేల ఆరు వందల డాలర్లున్న ధర రెండు వేల ఇరవై ఆరు మొదలయ్యేసరికి ఏకంగా ఐదు వేల ఐదు వందల డాలర్లకి చేరింది. ఎందుకిలా? ఎందుకంటే దేశాలు ఇప్పుడు కాగితం కరెన్సీని కాదు, చేతిలో ఉండే అసలైన ఆస్తిని అంటే బంగారాన్ని నమ్ముతున్నాయి.
రైట్, ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ జరుగుతున్న మార్పులన్నింటినీ చూస్తూ అమెరికా ఊరుకుంటుందా? వాళ్ల చేతిలో ఉన్న ఆ న్యూక్లియర్ ఆప్షన్, అంటే వాళ్ల దగ్గరున్న టన్నుల కొద్దీ బంగారంతో మార్కెట్ను కావాలనే క్రాష్ చేయగలదా? తెలుసుకుందాం పదండి. అమెరికా బలం ఈ ఒక్క నెంబర్లో ఉంది, ఎనిమిది వేల నూట ముప్పై మూడు టన్నుల బంగారం. ప్రపంచంలో మరే దేశం దగ్గర ఇంత బంగారం లేదు. మార్కెట్లో అందరూ భయపడటానికి కారణం కూడా ఇదే. కరెక్టే, ఇంత పెద్ద నిల్వ ఉన్నప్పుడు మార్కెట్ని ప్రభావితం చేయగలరు అనే వాదనలో నిజం లేకపోలేదు. కానీ ఇక్కడే ఒక పెద్ద చిక్కు ఉంది. థియరీ ప్రకారం అమెరికా తన దగ్గరున్న బంగారం అమ్మి ధరను పడేయొచ్చు. కానీ వాస్తవంలో అలా చేయడమంటే తమ కాళ్లమీద తామే గొడ్డలు వేసుకున్నట్టు. ఎందుకంటే మా డాలర్ బలహీనపడింది, మాకు దానిమీద నమ్మకం పోయింది, అందుకే బంగారం అమ్ముకుంటున్నాం అని వాళ్లే ప్రపంచానికి డప్పుకొట్టి చెప్పినట్టవుతుంది. అది డాలర్ని ఇంకా పతనం చేస్తుంది. ఇదెలా ఉందంటే, ఒక షాప్ ఓనర్ తన షాప్లోని వస్తువే బాగోలేదని అందరికీ చెప్పినట్టుంటుంది. ఎవరైనా కొంటారా? సరే, ఇప్పుడు ఈ క్రాష్ అవుతుందనే భయాన్ని కాసేపు పక్కన పెడదాం. అసలు బంగారం మార్కెట్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుంటే ధరను పడేయటం ఎందుకంత సులభం కాదో మనకే అర్థమవుతుంది. మనకు ఎప్పుడైనా ఓ డౌట్ వస్తుంది కదా, బంగారం షాపుల్లో శని ఆదివారాల్లో రేట్లు ఎందుకు మారవు, ఎందుకు స్థిరంగా ఉంటాయని? ఎందుకంటే ఆ రెండు రోజులు అంతర్జాతీయ మార్కెట్లు మూసి ఉంటాయి. బంగారం ధర అనేది మన ఊర్లో ఎవరో నిర్ణయించేది కాదు, అది ప్రపంచవ్యాప్తంగా నిర్ణయించబడుతుంది. మన లోకల్ షాపుల వాళ్ళు ఆ గ్లోబల్ ధరనే ఫాలో అవుతారు. వీకెండ్లో గ్లోబల్ మార్కెట్ లేనప్పుడు వాళ్ళు రిస్క్ ఎందుకని శుక్రవారం నాటి ధరనే కొనసాగిస్తారు. దీన్ని బట్టి ఆలోచించండి, బంగారం అనేది ఎంత గ్లోబల్ వస్తువో. మార్కెట్ రూల్ చాలా సింపుల్. ఒకరు అమ్మితే కొనడానికి ఇంకొకరుండాలి. ఇక్కడ చూడండి, ఒకవేళ అమెరికా అమ్మాలని నిర్ణయించుకున్నా కొనడానికి ప్రపంచంలోనే పెద్ద పెద్ద సెంట్రల్ బ్యాంకులు రెడీగా లైన్లో ఉన్నాయి. చైనా, ఇండియా, రష్యా ఈ దేశాలన్నీ డాలర్లను వదిలించుకుని బంగారాన్ని కొనడమే తమ భవిష్యత్తుకు భద్రత అని నమ్ముతున్నాయి. సో అమెరికా ఎంత సప్లై చేసినా దానికి సరిపడా డిమాండ్ ఆల్రెడీ మార్కెట్లో ఉంది. ఈ కొటేషన్లో డాలర్ క్రెడిట్ రప్చర్ అనే పదముంది. దాని అర్థం ఏంటంటే ప్రపంచం మొత్తం అమెరికా నాయకత్వం మీద, వాళ్ల కరెన్సీ మీద ఉన్న నమ్మకాన్ని పూర్తిగా కోల్పోవడం. బంగారం అమ్మడం అనేది కేవలం ఒక ఆర్థిక నిర్ణయం కాదు, అది ఒక రకంగా పొలిటికల్ సూసైడ్ లాంటిది. అంత పెద్ద రిస్క్ తీసుకోవడానికి అమెరికా సిద్ధంగా లేదు. సరే, ఇప్పటిదాకా బంగారం కథ చూశాం. అయితే ఈ కొత్త ఆర్థిక యుగంలో ఈ మార్పు కేవలం బంగారం వరకే పరిమితం కాలేదు. బంగారంలాగే ఇతర ముఖ్యమైన లోహాలకు కూడా డిమాండ్ విపరీతంగా పెరుగుతోంది. ఎందుకో చూద్దాం. దానికి కారణం సింపుల్, టెక్నాలజీ. మనం వాడే స్మార్ట్ ఫోన్ల దగ్గర నుంచి.
AI డేటా సెంటర్లు, ఎలక్ట్రిక్ కార్లు, సోలార్ ప్యానెళ్ల వరకు వీటన్నింటి తయారీకి రాగి, వెండిలాంటి లోహాలు చాలా చాలా అవసరం. డిమాండ్ ఎంతలా పెరిగిందంటే ఇప్పుడు అమెరికా కూడా వీటిని కేవలం వస్తువులుగా కాకుండా తమ జాతీయ భద్రతకు సంబంధించిన ఆస్తులుగా చూస్తోంది. ఒక ఉదాహరణ చూద్దాం. రెండు వేల ఇరవై ఐదులో స్టాక్ మార్కెట్ పది శాతం పెరిగితే, అదే సమయంలో బంగారం డెబ్బై ఎనిమిది శాతం, ఇక వెండి అయితే ఏకంగా నూట నలభై నాలుగు శాతం లాభపడింది. ఇది మనకి ఏం చెబుతోంది? అనిశ్చితి ఉన్న సమయాల్లో మన చేతిలో ఉండే ఫిజికల్ ఆస్తులు, అంటే బంగారం, వెండి లాంటివి స్టాక్స్ కన్నా బాగా రాణిస్తాయనడానికి ఇదొక చిన్న ఉదాహరణ మాత్రమే.
సరే, ఇవన్నీ ప్రపంచ స్థాయిలో జరుగుతున్న మార్పులు. మరి ఒక సామాన్యుడిగా మనం ఈ పరిస్థితి నుంచి ఏం నేర్చుకోవాలి? మనకిందులో ఉన్న చివరి పాఠమేంటి?
నిపుణులు లోహాలలో పెట్టుబడి పెట్టడానికి రకరకాల మార్గాలను చూస్తారు. ఇది కేవలం సమాచారం కోసం మాత్రమే, సలహా కాదని గుర్తుంచుకోండి. కొంతమంది డిజిటల్ Gold లేదా సిల్వర్ కొంటారు. మరికొందరు మార్కెట్ను ట్రాక్ చేసే ఈటీఎఫ్ల వైపు వెళ్తారు. ప్రభుత్వం జారీ చేసే సావరిన్ Gold బాండ్స్ కూడా ఒక ఆప్షన్. దీనిలో వడ్డీతో పాటు లాభాలు కూడా వస్తాయి. ఇంకా చెప్పాలంటే మైనింగ్ కంపెనీల స్టాక్స్ కూడా ఒక మార్గం.
ఈ టేబుల్ నిపుణులు వాళ్ళ రిస్కును ఎలా బ్యాలెన్స్ చేస్తారో చూపించే ఒక ఉదాహరణ మాత్రమే. సాధారణంగా బంగారాన్నే స్థిరత్వం కోసం కేటాయిస్తారు, ఎందుకంటే దాని ధరలో హెచ్చుతగ్గులు కొంచెం తక్కువగా ఉంటాయి. అదే వెండిని వృద్ధి కోసం చూస్తారు, ఎందుకంటే దానికి ఇండస్ట్రీస్లో కూడా మంచి డిమాండ్ ఉంది. మళ్లీ ఒకసారి స్పష్టంగా చెప్తున్నాను, ఇది వ్యక్తిగత సలహా కాదు, కేవలం ప్రొఫెషనల్స్ ఎలా ఆలోచిస్తారో అనేదానికి ఒక ఉదాహరణ.
కానీ ఈ పెట్టుబడులు, మార్కెట్లు ఇవన్నీ పక్కన పెడితే మనం నేర్చుకోవాల్సిన అసలైన పాఠం ఒకటుంది. ముఖ్యంగా మన భారతీయ మధ్యతరగతి కుటుంబాలకు బంగారమనేది కేవలం ఒక నగ కాదు. మన ఇళ్లలో ఉన్న బంగారం అక్షరాలా ఇరవై ఐదు వేల టన్నులుంటుందని ఒక అంచనా. ఒక్కసారి కోవిడ్ సమయాన్ని గుర్తు తెచ్చుకోండి. వ్యాపారాలు మూతపడి, జీతాలు రాక ఎన్నో కుటుంబాలు ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్లను ఆదుకున్నదేంటి? ఇదే బంగారం. Gold లోన్ల రూపంలో అది ఒక సైలెంట్ ఇన్సూరెన్స్ లాగా పనిచేసింది. అందుకే బంగారం అనేది మన ఆర్థిక అత్యవసర పరిస్థితులకు నిజమైన వెన్నెముక.
సో ఈ యుఎస్ డాలర్ వర్సెస్ బంగారం మధ్య జరుగుతున్న ప్రపంచ యుద్ధంలో రాబోయే పదేళ్లలో మన ఆర్థిక భద్రత ఎక్కడ దాగి ఉంది? ఈ ప్రశ్నతో నేను మిమ్మల్ని వదిలేస్తున్నాను. ఈ విశ్లేషణ మీకు కొంత క్లారిటీ ఇచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చితే దయచేసి వీడియోని లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో షేర్ చేసుకోండి. ఇలాంటి వాస్తవాలతో కూడిన విశ్లేషణల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కామెంట్స్లో చెప్పండి, మీ తర్వాతి సందేహం ఏంటి?